రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరనున్న వేళ ఓ బ్యాంకు ఉద్యోగి వినూత్న రీతిలో అభినందనలు తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన బ్యాంకు ఉద్యోగి శ్రీనివాస్ సాండ్ ఆర్ట్ ద్వారా కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు కోటి ఆశలతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వానికి మద్దతు తెలిపి అఖండ విజయం కట్టబెట్టిన తీరును వీడియోలో వివరించారు. దేశంలోనే అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తుందనే సందేశాన్ని కళ ద్వారా చాటి చెప్పారు.
This is my vision twenty forty-seven. Corporate governance, Indians will dominate. Public governance, Indians will dominate. If you see Britain Prime Minister, seventy-five years back, they ruled us. Today, Indian origin has become Prime Minister of this country. That is the strength of India. That is the strength of Indians. That is how things are going to happen.
వరి పైరులోని ఒక గింజ నాటితే అది వందల కంకులు ఇస్తుంది. ఒక మనిషి ఏమి ఇవ్వడు, ఎంతసేపు తీసేసుకోవడం ఏమి ఇవ్వడు. నేను అలాంటి వ్యక్తుల్లో సమూహంలో నేను ఒకరిని కాదలుచుకోలేదు. నేను ఎంత నేను ఇస్తాను, నేను ఎంత తింటాం, ఎన్ని ఇళ్లలో ఉంటాం, ఎన్ని కార్లలో తిరుగుతాం. నేను వేల కోట్లు సంపాదించే సత్తా లేక కాదు, నేను ఆ దారి ఎంచుకోలేదు అంతే. నాకు వద్దనుకున్నాను. మనుషుల కష్టాలని, వాళ్ళ కష్టాలను గుర్తించి వాళ్ళ పక్కన నిలబడటం తెలుసు నాకు.
मेरे नौजवान साथियों, हम सबको मिलकर के सतत परिश्रम के साथ लगातार आगे बढ़ना है।